మొదటిసారి ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభైలో అప్పటి agriculture food and agriculture minister ఎవరైతే ఉన్నారో గౌరవనీయులు కెఎం మున్షి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి వనమహోత్సవ కార్యక్రమం జరిగింది మన దేశంలో. దాంట్లో ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి, ఎవరైతే బాలబాలికలు ఉన్నారో, పిల్లలు ఉన్నారో, యువత ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు గురించి మొక్కలు నాటాలి అని చెప్పేటువంటి కార్యక్రమంతో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మొదలుపెట్టారు. ఇప్పటికీ ఆ కార్యక్రమం మొదలుపెట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది కదా. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు కాబట్టి దీన్ని వజ్రోత్సవ వనమహోత్సవం అని అనుకుంటున్నాం. ఈ సంవత్సరం మనం జిల్లాలో నలభై ఆరు లక్షల మొక్కలు పెడతా ఉన్నాం. ఎన్ని? నలభై ఆరు లక్షలు. మీరు ఎన్ని పెట్టారు? ఈరోజు ఎన్ని పెట్టారు మీరు? అందరు కలిసి ఎన్ని పెట్టారు? ఈరోజు మనం ఇక్కడ అందరం కలిసి ఒక వెయ్యి మొక్కలు పెట్టాం. అంటే ఇంకెన్ని పెట్టాలి? చాలా పెట్టాలి కదా. అందుకని ఏం చేయాలి, ఈ జూలై మాసం అంతా, జూలై నెల అంతా కూడా ప్రతిసారి కూడా వర్షం పడిన ప్రతిరోజు ఎక్కడో చోట మీరు మొక్కలు నాటాలి. మీ వంతుగా మీ స్కూల్లో ఎంతమంది ఉన్నారు మొత్తం?
నూట.
ముప్పై మంది. ఒక్కొక్కళ్ళు కనీసం ఒక పది పది మొక్కలు నాటే విధంగా మీరు ప్రతిజ్ఞ చేయండి ఎక్కడన్నా సరే కదా. ఈరోజు ఒక మీరు ఒక మీ వంతుగా ఒక ఐదు మొక్కలు నాటారు. మళ్ళీ ఇంకెక్కడన్నా ప్రోగ్రాం ఉంటుంది జూలై మాసంలో, ప్రతి చోట ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఎక్కడన్నా ఒక చోట పది మొక్కలు, పదిహేను మొక్కలు అట్లా ఏం చేయాలి ప్రతి సంవత్సరం కూడా.
ఆ, నమస్కారం. ఆ, ఈరోజు మనకి స్టేట్ గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా తీసుకున్న డెబ్బై ఐదవ సంవత్సర ఇందిరా వన మహోత్సవం ఆ, వేడుకలు మనం ఇక్కడ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. జిల్లాకి మొత్తం నలభై ఆరు లక్షలు టార్గెట్ ఇవ్వడం జరిగింది, నలభై ఆరు లక్షల చెట్లు నాటడంగా. సో ఆల్రెడీ మనం ఐదు లక్షలు చెట్లు నాటడం కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఈవెన్ పదిహేను లక్షల పిట్టింగ్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ one next one month one and half మంత్లో కూడా ఫార్టీ సిక్స్ ల్యాక్స్ టార్గెట్ కూడా మనం చేసుకొని, అండ్ చేసే కూడా మనం క్వాలిటీ ఆఫ్ ప్లాంటేషన్ కూడా చూసుకుంటూ, ఓన్లీ ఏదో చెట్లు నాటేసి రోడ్డు పక్కన వదిలేయడం కాకుండా కూడా వాటిని ప్రొటెక్ట్ కూడా చేసుకుంటూ అలాగే అందుకని ప్లాన్ చేస్తున్నాం. అందుకే అందరినీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ చేస్తాం. ఈవెన్ స్కూల్ చిల్డ్రన్ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి సహ సహాయ సహకారాలు తీసుకొని will make this program a huge success.
Okay,
ఎక్కువగా చెట్లు నాటుతా ఉన్నారు సార్, ప్లాంటేషన్ చేస్తున్నారు. సో వాటిపైన ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
చెప్పండి.
రోడ్డు పైన నాటినటువంటి ఎవెన్యూ ప్లాంటేషన్ది చెట్లు నా నరికేస్తూ ఉన్నారు.
Yeah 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 so this is the two sides of the coin అండి. ఇప్పుడు మనకి మీద నుంచి వైర్లు కూడా వెళ్తూ ఉంటాయి. సో వైర్లకి ఇబ్బంది వస్తే మన కరెంట్ పోతుంది, మళ్ళీ మనకే ఇష్యూ అవుతూ ఉంటుంది. So we already told them అవి ప్రూన్ చేయాలి రూల్ ప్రకారం. కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు చెప్తా ఉంటారు, బట్ గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ అనేది ప్రూనింగ్కిను కట్టింగ్కి డిఫరెన్స్ తెలియక కట్ చేస్తూ ఉంటారు. సో క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ కేసులు కూడా బుక్ చేస్తాము, డిస్ట్రక్షన్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ కింద కూడా మేము చెప్పడం జరిగింది. Already one or two incidents మా దృష్టికి రావడం జరిగింది. సీరియస్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. Next time any other incident happens, we'll book a case, not only on the people cutting and all the department officer, like A electricity department చేస్తున్నారా లేకపోతే పంచాయత్ చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారో, we'll book a case on them.
ఈ సీజన్లో ఎన్ని చెట్లు నాటారు ఈ సీజన్లో?
ఈ సీజన్లో ఫైవ్ ల్యాక్స్ నాటాం. As of now five lakhs నాటాం. Another forty.